ప్రపంచ గర్వించదగ్గ జానపద సామాజిక చైతన్య గీతాలు రచనలు చేసి మధురాతి మధురంగా ఆలపించి పలు సినిమాలకు సంగీతం అందించిన దివంగత సినీ జానపద గాయకులు దీకొండ సారంగపాణి 22వ వర్ధంతి సందర్భంగా husnabad పట్టణంలోని ప్రభుత్వ 50 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో సారంగపాణి ఏకలవ్య శిష్యులు, హుస్నాబాద్కు చెందిన టీవీ రేడియో జానపద గాయకులు గడిపె మల్లేష్, హుస్నాబాద్ ప్రాంతానికి చెందిన సీనియర్ కళాకారులు, కళా పోషకులతో కలిసి రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు.
రోజు జానపదాల ముద్దుబిడ్డ దివంగత గాయకులు దీకొండ సారంగపాణి గారి 24వ వర్ధంతి సందర్భంగా బాటలో నడుస్తూ వారి పాటలు పాడుకుంటూ ప్రజల్లో మేము కొంత గుర్తింపు తీసుకోవడం జరిగింది. ఏదైనా గత ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వము ఈ జానపద కళాకారులను విస్మరించింది. అయితే ఆ మరణమైనటువంటి అమర కళాకారుల విగ్రహాలు దేవవ్రత్ గారిది, వరంగల్ శంకర్ గారిది, సారంగపాణి గారిది, తర్వాత గద్దరన్న గారిది, డప్పు రమేష్ అన్న గారిది, సంజీవ్ అన్న గారిది, ఇలాంటి అమరులైనటువంటి కళాకారుల విగ్రహాలు ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పి వారి చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్చి నేటి తరాలకు జానపద సంగీతం అంటే ఏంటో చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మంచి కళాకారులు, ఆర్టిస్ట్ కాబట్టి కళలకు సంబంధించి తెలుసు. వారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి వారు వెంటనే స్పందించి ఈ ప్రభుత్వంలో పాఠ్యపుస్తకాల్లో చేర్చే విధంగా ముఖ్యమంత్రి గారు కృషి చేయాలని చెప్పి మేము కళాకారుల పక్షాన వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. husnabad పట్టణంలోని 50 పడకల ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. సారంగపాణి గారు జానపద గీతాలు పాడుతూ ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ ఆనాడు సామాజిక స్పృహ, అక్షర ఉజ్వల, సారా నిషేధం, పర్యావరణం, అనేక కుటుంబ సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు, ఉద్యమ గీతాలు, తెలంగాణ ఉద్యమ గీతాలు కూడా ఆలపించి ప్రజల చైతన్యవంతం చేసినటువంటి గొప్ప గాయకుడు, సంగీత దర్శకులు సారంగపాణి గారు.